ధూమపానం, మద్యపానం ఆరోగ్యానికి హానికరం. Smoking and consumption of alcohol causes cancer.
ఛీ, నాలుగు చెట్లను పెడితే వానకంతా మురిగిపోయినాయి, అంత బురద బురద అయింది, ఆడ అంత లొంద లొంద అయింది. ఏం చేయాలి పాడై? టమాటా ఇత్తనాలు ఉండే, ఆ ఏరుండే ఏ ఏరుండే, ఏం చేయాలి? ఆ ఇంటి ముంగట మొర ఉన్నది కదా, నాలుగు తట్టలంతా ఎత్తుకుపోయి అలా వారబోత్తా, మంచిగా అయినాక చెట్లు పెట్టుకుంటా అంతే.
ఆగు, గీ ఇంటి పక్కదేమో గటుపోతుంది, తట్టపార పట్టుకొని పోతుంది. ఆగు, మొరం తీస్తుంది ఇది. ఏందే Swapna ఇది?
ఆ తట్ట పార కనబడతలేదా?
తట్టపార అని నాకు మా కళ్ళు కనబడతాయి, నీ లెక్క నెత్తి మీదకి ఎక్కలే. ఏం చేస్తావు ఇది పట్టుకపోయి?
ఇంటెనక వానకంతా బురద అయ్యి ఇంత లొందబడ్డది, ఆ లొందల వారబోత్తా.
ఆగో, నేను పోసుకున్న మొరం పట్టుకపోతానంటావు?
ఇదేం పాపం, నువ్వు పోసుకుంటే పట్టుకపోవద్దా?
నేను పోపించిన మొరం నువ్వు పోసుకుంటా అంటావేందే? ఏడ నేర్చినవే హుషారుతాను? గడ బురద అయింది, పొత్తుల మొరం పోపించుకుందామంటే పైసలు ఇవ్వకపోతురి. ఎవరికన్నా చెప్పు అంటే నేను ఒకటి చెప్పకపాయే. ఇప్పుడు నేను పైసలు పెట్టి పోపించుకున్నా మొరం నువ్వు పోసుకోపోతున్నా పడుతుంది. ఏందయ్యి నెగలని ఎంతనో?
ఆ నెగలనీయకుండా వచ్చి నీ ఇంట్లో అంత ఇసుక తినబడితే. పోయినాడు మేము రెండు ట్రిప్పుల మురం పోపించినాం, ఈ ఏడు నువ్వు ఒక్క ట్రిప్ పోపించి ఇంత ఎత్తే ఎగురుతున్నావు.
అబో రెండు ట్రిప్పులు ఆన్నే పన్నా అదే ఇంకా. సరే నువ్వు ఓపించినావు, నువ్వు ఓపించినాక నేను కూడా నీ లెక్కనే వచ్చి తట్టా పారా పట్టుకొని గంపల గంపల లోపలికి పోసుకపోయినానే నేను? అసలు ముట్టినానే నేను?
అయ్యో గంపలు గంపలు పారుగాను, నేను ఎన్ని గంపలు మోయంగా చూస్తే ఇప్పుడు అట్లా వచ్చిందో లేదో పెద్ద పిట్ట మీద పడ్డట్టు వరనే పడుతుంది చూడు, ఒక్క గంపలన్నీ ఎత్తుకోరు నేను.
ఏందే పెద్ద పిట్టని మాట్లాడతాను, ఎట్లా కనబడతాను నీ కళ్ళకు? ఉన్నది ఉన్నట్టు అనేసరికి రేషన్ బాగా వస్తుందేమే, పెద్దంత వచ్చినంత తెలుతలేదా నీకు? మట్టి ముట్టేదే లేదు.
అయ్యలే ఏమో ఎత్తుకున్న తట్టలు వారు వస్తా అంటాను, గడ బురదైంది తీసుకుపోయి నాలుగు తట్టలంతా పోసుకుంటా అంటే బాగా ఇచ్చుకపడతాను. ఇగో తట్ట ముట్టిన వరకు మట్టలు వరగొడతా, నాకు కిరివి లేపకు, నేను చిన్నాడదాన్ని కాదు చెప్తానా.
కిరివి లే తేడా వండి బొర్రు, కానీ నేను పైసలు పెట్టి పోపించిన మట్టి మాత్రం ముట్టకు. ఇంకా ఎత్తున్న కాడ మట్టి తిత్తలు ఉందా కాదా అని మళ్ళీ నీళ్ళు ఎటు పోతే?
కొంచెం కూడా బుద్ధి లేదు నీకు, అసలు తెలివి ఉన్నా అదే నీకు? నీ తెలివిలా మాన్ను మా మనిషివి.
ఏంది నన్నే మనిషి అంటానవా? నువ్వు మాట అన్నందుకనని బరబ్బర ఎత్తుకుపోతా. నేను చేసుకుంటా చేసుకుపో, ఎవరు పిలిపిస్తావు పిలిపిపో, పిలిపేని మాట్లాడతాలతోటి. రెండంటే రెండు తట్టలు ఎత్తుకున్నందుకే గంట మాటలు మాట్లాడతావా? నీ ఇంట్లోకెళ్ళా గుంజుకచ్చుకున్నాను అనుకుంటున్నావా? గింత ఓర్వలంటానవు ఎందుకు? మంచిగా ఉంటే చాలు కళ్ళు మండించుకుంటారు మొత్తం. ఇలా కళ్ళు మండ
ఆగో ఓరవలేనితనమా? ఓరవలేనితనం నేను ఏం చేసినా అంతగాను?
కనబడతలేదా ఇప్పుడు చేసేదంతా?
ఏం బాగా మాట్లాడతాను? గా ఇల్లు మీద పరద కప్పుకున్నావు, ఆ పరద నీళ్ళన్ని గోడ మీద పడబట్టే గోడ అంతా పాకురచ్చింది. ఏనాడన్నా నేను అన్నా అనే ఒక మాట అన్నా దా సూతుదా కావాలంటే రా. నీకేనాడన్నా పిలిచి చూపించినానా నేను? ఇప్పుడు చూస్తురు అన్నాడు.
ఏడు తెచ్చి చూసేది? అది పొత్తుల గోడేనా? ఏమో రా చూద్దు అని పడుతుంది.
ఏంది పొత్తుల గోడనా? ఇంకేడున్నదే పొత్తుల గోడ? నీ ఇల్లు వేరే నా ఇల్లు వేరే, అన్ని పంచుకొని పంచుకుంటుంది, మళ్ళీ పొత్తుల గోడ అని మాట్లాడతావేందే?
పంచుకున్నావు, ఇల్లు నీదైంది, ఇల్లు నాదైంది. మరి గోడలు పోతాయి? పొత్తుల్లో ఉన్నాయి అప్పటి నుంచి. చెప్పలే మీ ఆయన నీకు.
అబో ఏం ఆడదానివే నువ్వు, మనిషిని నెగనిత్తలేవు కొంచెం కూడా.
కనబడతాంది, ఎవరిని ఎగరనిత్తలేరో. నీతోటి నాకే లొల్లి లొల్లి పాడుగాను.
అదే మా పని ఎత్త ఎత్త గింత కొంచెం ఆడదేందే ఇది?
ఎందుకు ఒకటి రెండు ఎందుకురా
ఏ ఎవరు కొంచాలే ఓ బాబు, ఒక తట్టడంత మన్ను ఎత్తుకుపోతా అన్న, దానికి ఏం పుట్టింది?
మీరు సపడే
ఏం మీద పడి పెట్టుకుంటాంది?
అదా పోతే లొల్లి పెట్టుకో కావు.
ఆ రూపాయి ఇయ్యలేదు, అది అది తీసుకుపోతాను అంటాందే.
నేను మట్టి పంపిస్తా కదా, మీరు మరి మీరు లొల్లి పెట్టుకోకరు.
ఏంటి నీకు రూపాయి ఇచ్చేది? ఎప్పుడు పైసలు పెడతారా నేను? నా కనబడుతుంది పోయేది నెగుడు పాడుగాను.
సపడే పోరా లొల్లి ఎందుకురా?
కొజ్జేశాం నీ కొజ్జేశాం.
పోరి ఇంకా పెద్ద అంతా ఏం లొల్లే నీకు? సపడే పో.
ఎవరికి పెద్దదే? నా తొడ పుట్టిందా ఏమన్నా? పెద్దదైతే గట్టనే ఎగురుతుందా? గజ్జల కూర ఎగిరినట్టు.
ఈ మట్టి కోసం లొల్లి పెట్టుకుంటారు ఎవడన్నా? పొన్ను సపడే పో,
ఇవాళ బాబు రాకపోతే నీ తలకాయ వరకు కొడుతున్నమ్మా.
లొల్లి పెట్టుకుని పోరి. ఏం పని లేదు పోరా వాళ్ళకు. ఇంకా మట్టి కోసం లొల్లి పెట్టుకుంటారు, బాగా తిన్న తరుగుతలేదు. ఇక ముందు అయితే ఇప్పుడు చంపుకుంటారు, తలకాయ వాళ్ళు కొట్టుకుంటారు అట్టిగా. ఏం లాభం పోరా అనుకున్నా మరి సపడకుండా కానీ.
అన్న ఒక చాయ్.
అన్న ఎటచ్చినవే?
ఎటు వచ్చినావురా?
ఏటచ్చినా ఒడ్ల పొంట గడ్డి బాగా పెరిగిందే, గడ్డి మందు తీసుకుపోదామని వచ్చిన.
దా చాయ్ దా, ఇంకో చాయ్.
సరే సరే.
ముత్తమ్మ ఫోన్ చేస్తాడు. హలో, ఆ ముత్తమ్మ చెప్పు. ఏంది లొల్లి పెట్టుకుంటా ఎక్కడా? ఇంటికాన్నా? సరే ఆ అత్తనా.
ఏమైంది?
అరే వదినేమను నీ పిల్ల లొల్లి పెట్టుకుంటాలట్రా.
పాయ్ పాయ్ పో.
అన్న నా బండి లేదు కానీ
అరే ఆ బండి వేసుకో పోంపా.
పా పోంపా వాయే తొందర వాయే.
ఓ మామా, ఆ బండి నాది.
అల్లుడు ఇంటికి వచ్చి తీసుకో.
ఆ సరే సరే.
కంపమొకంది తెల్లారంగా నా తోటలో పెట్టుకున్నది ఇంటి పక్క పొండు జట్ట.
Swapna, ఓ Swapna,
ఏంది నీకు? ఏమో
అరే ఏందే ఏమో లొల్లి పెట్టుకున్నావు అది నాతోని?
మళ్ళా నువ్వు కూడా నన్నే లొల్లి పెట్టుకున్నావంటానవా?
కాదే, ఎందుకు లొల్లి పెట్టుకున్నావే?
నీ లొల్లి మునిగిపోను. గా ఇంటెనక మొత్తం బురద బురద అయిందని నాలుగంటే నాలుగు తట్టలు తీసుకొచ్చి గల పోతాను అనుకున్నా మొరం కథ. ఇగో ఈ పార పట్టుకొని వచ్చింది నా మీదకి నీ అదినే.
బిత్తిరిదానా, గాలి ఓపించిన మొరం కాడికి నువ్వెందుకేనవే? ఎందుకు ముట్టినావా మొరం?
అగో ఎందుకు ముట్టినవంటాడు? పోయినాడు మనం పోపియలేదా రెండు ట్రాక్టర్ల మొరం.
మనం ఓపించిన కాడికి వాళ్ళు వచ్చిందానే, మనం మొరం ముట్టిన్లా? ఇప్పుడు నువ్వెందుకు ముట్టినావు వాళ్ళ మొరం? లొల్లి కాదా? మళ్ళీ చెప్తుంది నాతోని. ఎవరైనా తెలివి ఉందా Swapna నీకు? అలా జోలికి ఉత్తా పోతున్నావు
ఆ నేనిడా పనికి వాసి ఉంటేనే అందుకే నీ వదిన మీదకి లొల్లికి పోయినా నేను. మౌనం అనిపించలేదా అనడానికి?
దేడిది మగదానా? నాకు చెప్తా నేను తెప్పిపోతున్నా ఓ ట్రిప్ అంతా.
ఆ మా ఓపించినట్టే ఉంది నీ మోకం. వాళ్ళు పొత్తులో ఓపిద్దామంటేనే పైసలు ఇవ్వమంటే ఇయ్యకనే పోతివి. ఇక ఇంట్లకు ట్రాక్టరుడు ఓపిస్తావా పైసలు పెట్టి? చెప్తాడు చూడు పిల్లగాడు.
ఏయ్ ఎక్క తక్కువ మాట్లాడితే ఇగో తట్ట కింద అమ్ముతా కోడి పిల్లంగా అమ్మినట్టు బిత్తిరిదానా. పోయినా సార్ అంటే మా దోస్తుగాడు గుట్ట నుంచి మూరం కొట్టిండే, మన బతిలాడితే రెండు ట్రిప్పులు పోసిపోయిండు, మనకు ఫ్రీగా వెళ్ళిపోయింది. ఇప్పుడు పొత్తులంటే పైసలు కావద్దానే, ఆ పైసలు నువ్వు ఇయ్యనిద్దువా చెప్పు? అందుకనే సప్లై చేయలే నీకు. ఇక మాత్రం ఉండదు ఏముండదు ఏమే, కుర్రుడు ఒక్కటి తెలుసు.
ఏమిటికుండది గాయకమత్తోటే నాలుగు తట్టలంతా వాళ్ళు చూడక ముందు ఇంటి వెనక పోతాను అనుకున్నా, కానీ నీ అదనే ఇంత ఇంత గుడ్లు పెట్టుకొని చూసింది వచ్చి నా మీద పడ్డది.
ఏమోనే నీ ఆలోచనలు అన్నీ లొల్లి పెట్టుకునే ఆలోచనలే, ఎరికైనా నెగ్గచ్చడైతే కాదు.
మాదాల్తే ఇక నువ్వు కూడా నన్నే అన్నావు కానీ పో పోయి కాలు రెక్కలు కడుక్కోపో.
కడుక్కుంటది ఏడుకో దడలు పెట్టుకుని వస్తుంది.
ఓ నువ్వు గసంటోడివే, నీ అదిన గసంటుంది, నీ అన్న గసంటోడే. ఏ ఎక్కడి నుంచి దొరికిర్రవ్వా రోత.
మోనికా, మోనికా, అగో ఈ తలుపులు పెట్టేడి ఏంది? మోనికా,
ఆ ఏమైంది గంత కోపంగా రాబడితివి?
మీ యారాలతో లొల్లి పెట్టుకున్నావాట కాదనే.
ఆగో మా యారాలతో లొల్లి పెట్టుకున్న ముచ్చట నీకేవాళ్ళు చెప్పిర్రు?
ముత్యమా ఫోన్ చేసి చెప్పిండు.
ఇవాళ ముత్యం బాబు రాకపోతే Swapna నా తలకాయ వడగొట్టేది.
దాని జోలికి నువ్వెందుకు పోయినావే?
గా ఇంటి ముందట బురదాయే, అటు ఇటు నడవడానికి తిప్పలు కాబట్టే పొత్తుల మూరం పోపించుకుందామంటేనో సప్పుడు చేయకపాయే. పైసల కోసం మూడు నాలుగు సార్లు పోయొచ్చిన రూపాయి ఇయ్యకపాయే. మనం సొంతంగా పోపించుకున్నాక అది పట్టుకపోవడానికి వచ్చే నాకేం అనిపించదా? గదెందుకు పట్టుకపోతాను అన్నందుకు అది నా మీదకే పారలేపింది. అవ్వో దాన్ని నోరుకే మొక్కాలి, దాని మాటలకే మొక్కాలి. దాంతో నేనేడ నెగులుతా? సప్పుడేకి ఇంట్లోకి వచ్చిన ఇక.
ఇంట్లోకి వచ్చి మంచి పని చేసావు. ఆ నాలుగు తట్టలు ఏదో తీసుకపోనిస్తే ఏమైందే? అది తీసుకపోగా నువ్వెందుకు పోయినావు? ఆ నాలుగు తట్టలతో ఏమైనా బంగ్లాలు కట్టేది ఉందా?
ఆ గాయిద్దలున్నాక నువ్వు ఆగపోతూ నేను ఆగపోతును. అది పొత్తులతో వేనాయ్, ఆడ బురదే ఉండే. అటు ఇటు నడితే కాలు జారి చెయ్యే ఇరుగుతుందో కాలే ఇరుగుతుందో నడివే ఇరుగుతుందో గా మాత్రం సోయలేదా దానికి? ఇప్పుడు మనం నున్నగా ఓపించినాక అటు ఇటు తిప్పుకుంటే టింగురంగా తిరగబట్టే.
పోనీ తీగ, నువ్వు దాని జోలికి పోకంత ఇక.
పెళ్ళానికంటే భయం లేదు, మొగనికి ఏమైంది? మొగడన్నా చెప్పుకోవద్దా భయం?
వాడేం చేస్తాడే? పెత్తనం అంతా సప్నదేనే, మా వాడిని ఏం అంటుతుంది?
ఏం పెత్తనమో ఏమో, జగాన లేదు అసొంటి పెన్ల.
ఆ ముచ్చట ఇడిచిపెట్టు, నాడు ఇంటికి నాడు.
సరేదా
అగో తాళం వేసింది, ఎటు పోయింది మా Swapna? పొద్దుగా లేచి పొలం కాడికి పోయినా అచ్చటాలకి ఇంటికాడ ఉండాలి, ఇంత అన్ని పెట్టాలని తెలియదా? తాళం వేసేట పోయింది. ఫోన్ చేస్తావు. ఓ ఫోన్ కూడా ఇంట్లో పెట్టిపోయింది కాదు. ఎటు పోయిందో ఏం కథనో, ఎవరింటికి పోయిందో. ఇది మందింట్ల పొంట ముచ్చట్లకు బాగా అలవాటైంది. ఎవరి ఇల్లు అని ఎతకాలి ఏం కథ నేను ఇప్పుడు. ఓ మలక్క, మా Swapna కనబడ్డదా? కనబడుతుంది చెప్పు, ఇంటికి రమ్మను.
ఉన్నావా? ఇగో
ఏందే
ఇగో గా గోడెనక పొరుకున్న తీసుకొచ్చి గా చిక్కుడు తీగలకి వేద్దాంపా, మంచిగా బిల్డింగ్ మీదకి వారుతుంది, పబ్బులు వేద్దాంపా.
ఏదో పని ముంగటేసుకుంది అయితే ఉండవే నువ్వు.
ఏదా వేద్దాం రా.
మీ తమ్ముడు ఏంది ఇంటి ముందట అటు ఇటు తిరుగుతాండు?
నాకేం తెలుసే?
ఏంటిదో అడిగిరాపో.
ఏ నేను పోయి అడగా, వానితో మాట్లాడంగా మా మరదలు చూసిందనుకో వాడిని తిట్టుడు కాదు నన్ను కూడా తిడుతుంది.
తాళం చీడ పెట్టిపోయినా అయిపో మరి.
ఏ పిస ఇట్లా లేచిందా నీకు? అయిందో చిన్నమైనట్టు కనబడతాండు, అడుగుదాం రా నాడు.
అవునే
కళ్ళు చీకలు రావట్టే.
సీను
ఆ వదినే.
ఏమైంది తమ్ముడు గీడున్నావు?
ఏ అన్న
ఏమైందిరా?
పొద్దుగాల ఆ పొలం కాడికి పోయినే, ఆ ఓట్లు ఇట్లా చూసినా నీళ్ళు పెట్టినా, ఈ అన్నం తినడానికి ఇంటికి వచ్చేసరికి అది తాళం పెట్టేట పోయింది అది.
తాళం వేసిందా? ఎవరింటికాడ ముచ్చట పెడతాందో అది. ఫోన్ చేయకపోయినా పోయి.
ఫోన్ చేసిన వదినే, ఫోన్ కూడా ఇంట్లో పెట్టింది. గసంటి తెలియదు అంది. అది ఎప్పుడు వస్తుందో ఏమో, ఆకలి అవుతుంది నాకు, కళ్ళు చీకట్లు వచ్చినట్టు అనిపిస్తుంది.
ఆకలి అవుతుందా? అన్నం తింటూ రా సీను.
ఎందుకు తీ వదినే?
అద్దంటవేంద్రా? ఆకలి అయితే కడుపు మార్చుకుంటావా? దా తిందుదా.
వద్దన్న, నేను తినంగా చూసింది అనుకో, మళ్ళీ అది నన్ను అన్నడే కాక మిమ్మల్ని ఏదో ఒకటి అంటది, నాకు బాగా అనిపిస్తుంది. అదో తీయ.
అరే నేనేమన్నా పరాయి ఉన్నారా? రా తిందు.
అద్దే అన్న, ఆ తిన్న బుక్కెడు బువ్వ కూడా తృప్తి ఉండదు, ఎందుకు తీయ.
సీను అది వచ్చేసరికి బుక్కెడు బువ్వ తిని నీ పని నువ్వు చేసుకుంటుందా? అదేమన్నా అంటే నేను మాట్లాడుతుందా? రా.
దా వదిన మాట్లాడుతుంది దా.
వద్దు వదినే అన్న, అద్దే
ఏందారా
ఏం కాదుపా, కాలు చేతులు కడుక్కోపో, అన్నం పెట్టుకొత్తా నేను.
అన్న. మందు కొట్టినావా అన్న పొలానికి?
కొట్టినరా?
నువ్వేం చేస్తాను సీను పొలం కాడ మరి?
ఏం బొట్లకు
ఇంట్లో తిండి కరువైందా? గిరికచ్చి తింటానో సిగ్గులేనుడా?
గీడికెందుకు వచ్చినావు? గీడెందుకు తింటున్నావు? మనకింట్లో తిండి లేదా? గతి లేని లెక్కల గీలింట్లో తింటున్నావు? ఏమిటి తింటున్నావు ఈ తిండి? ఈ కూడు తిన్నా కూడా పెయిన పట్టది. నేను లేనప్పుడు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చినావు? అంటే నేను లేనప్పుడు ఒక తీరు ఉంటాను, ఉన్నప్పుడు ఒక తీరు ఉంటాను. మీరు మీరు మంచిగానే ఉన్నారు, మధ్యలో నేను ఒక్కదాన్ని రంకులు దాన్ని. నీ పెళ్ళం చచ్చింది అనుకున్నావా? నీకెవడు అండి పెట్టేటోడు లేడు అనుకున్నావా? ఏం గతి లేదనుకున్నావా? దిక్కు లేదనుకున్నావా? గీడికొచ్చి బుజ్జ పట్టుకుని తింటాను సిగ్గులేనాడా?
సర్తే గువ్వలు గుయ్యమనాలే బిత్తిరిదానా. ఏమరుతానవే? మరి మూడు అంటాడు పొద్దుగా పొలం కాడికి పోయిండు, ఆకలి అవుతుంది ఇంటికి వచ్చి తింటాడు అన్న సొయ్యి ఉందా నీకు? తాళం వేసుకొని పోయినావు. మరి నేను ఏడు తినాలే? నా కన్ను చీకట్లు వస్తున్నాయి. నా బాధను అర్థం చేసుకుని వదిలే తీసుకొచ్చి అన్నం వేసి ఇచ్చింది.
ఈ తిండి తినకపోతే సత్తవా? నేను వచ్చినా కాగవా?
ఎప్పుడు వస్తావే నువ్వు? ఎవరో చెప్పానవే నువ్వు? ఎవరో చెప్పానవే? నా కన్ను చీకట్లు వచ్చినాయి. నేను చెప్పలేదు వదినే, ఈ తిన్న తిండి కూడా మనసు ఏదని. అవునే Swapna, నేనేమన్నా మంది ఇళ్ళలో పోయి తిన్నానే? నా అన్న వదిన ఇంట్లోనే కానీ నేను తిన్నది. నువ్వు చేయబట్టి నాకు ఎవరు ఉండద్దానే? నేను చెప్పలేదా వదినే ఇది ఉర్రుతుందని? ఇది నన్ను ఎండ్ల కలవనియది. సొంత అన్న తిన్న దగ్గర తింటాను గింతగానే రాదంత ఎవరు తిను. ఏ సల్లా ఉండా ఎప్పుడైనా నువ్వు తృప్తి ఉంచి నువ్వు ఛే బతుకు పాడుగాను.
ఏందే Swapna, మనిషివేనా నేను అసలు? తినటోని గట్ల మాట్లాడినావు, నోటికాడు ఉక్కేత కొడుతువేమే నువ్వు? కొద్దిగా కూడా ఆలోచన లేదు నీకు. నేనేమన్నా మంది నానే? అప్పటికే రాను రానన్నాడు పొలగాడు, నీ భయానికే. ఎంత ఆకలితో ఉన్నాడో ఏమో, తినటోనికి అట్లా చేతివి. శిషి, నీ లెక్కనైతే ఎవ్వరిని చూడలేదే Swapna.
చూడకుండా అయితే.
సలసల పెడుతుంది పాడే. ఏం చేసుడు, కళ్ళు తిరిగినట్టు అవుతున్నాయి అమ్మా. తో వంట ఎవ్వరు కనబడతలేరు కదా, కళ్ళకు చీకటి వస్తుంది అమ్మా. ఆగో మిలికా, మిలికి, ఓ మిలికి. అయ్యో అయ్యో, చూడకుండానే పోతుంది కదా, వినబడతలేదు అయ్యింది అమ్మా. ఏం చేద్దును, ఎవరన్నా పాల ప్యాకెట్ తెచ్చేటోళ్ళు ఉన్నా మంచిగుండు. అమ్మ కళ్ళు తిరిగి పాడైతానే.
పొద్దుగట్టుకెళ్ళి పానం అంతా గిట్లనే ఉంది. కడుపులో పువ్వ లేదు, బుగ్గి లేదు. ఈ మనిషి ఫోన్ ఏమో కలుపుతలేదు. అవ్వా ఉంటానా పోతానా? గిన్నెని పాలు తాగినా పానం ఇంత లేసు అమ్మ.
Swapna, ఏంది గిడ కూర్చున్నావు? ఏమైంది? నేను నోరు తెరిచి మందలెత్తే కళ్ళ కూడా కాంతలేవేందే? ఏమైందే చెప్పు.
జ్వరం బాగా వచ్చిందక్క, కళ్ళు తిరుగుతున్నాయి అమ్మ.
అయ్యో అయ్యో బాగానే కాలుతుంది కదా,
తొవ్వంటే ఎవరన్నా కనబడతారేమో, ఓ పాల ప్యాకెట్ తెమ్మంటే గిన్నెని పాలన్న తాగుతున్నాను చూస్తాన్నా, ఎవ్వరు కనబడతలేరు. కళ్ళు బాగా చీకటి వచ్చినట్టు అవుతుంది.
జ్వరం వచ్చిందంటానవు, మరి గీడ కూర్చున్నావేందే? ఇంట్లో సీన్ లేడా?
లేడక్క, ఊరికి పోయింది. ఆయనకు ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. సలసల పెడుతుంది బాగా.
లేలే లేలే, మరిదికి ఫోన్ చేసినావు మరి?
ఆయన ఊరికి పోయిండక్క. అమ్మా ఆయన ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. కళ్ళు తిరిగి పాడైతున్నాయి అమ్మా.
ఇంతగానో పేయి కాలబట్టే ఇంట్లో సీన్ లేడనబడితివి, ఒకదానివి ఎట్లుంటావే? రా మా ఇంట్లో పోదా. ఏం ఆలోచిస్తానవే? గిప్పుడు కూడా గింత మొండిగుంటే ఎట్లనే? ఎప్పటికి రాకుండానే ఉంటావా మా ఇంటికి?
అయ్యో గట్లెందుకు అంటున్నావు అక్క?
మర్రా ఇంట్లో పాలున్నాయి, నేను వేడి చేసుకొని తీసుకొస్తా.
ఏమైంది మౌనిక?
మౌనిక,
వచ్చినావా?
ఏందే ఆగమాగం రమ్మని ఫోన్ చేసినావు? Swapna ఎందుకు గీడ వండుకున్నది?
నేను దుకాణంలో పోయి రాగా గేట్ కాడ కూసున్నది. గీడెందుకు కూసున్నదా అని చూసిన. అగ్గోల జ్వరం ఉన్నది, గజ గజ వణుకుడు. ఇంట్లో మీ తమ్ముడు లేడట, ఒక్కతే ఎట్లుంటది, అందుకే తీసుకొచ్చిన.
మంచి పని చేసినావే.
ఇంట్లో గిన్నెని పాలు ఉంటే వేడి చేసుకొచ్చిన, అది పొద్దుగాల నుంచి ఏం తినలేదట. నువ్వు ఊళ్ళో డాక్టర్కి ఫోన్ చేయి.
సరే సరే, నువ్వైతే ఆ బ్రెడ్ తినబెట్టి పాలు తాగిపి, నేను చేస్తా. కానీ
సరే. Swapna, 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 లేవేలే, ఈ పాలు తాగు.
ఒకసారి ఇంటికి రావా, మా మరదలకు బాగా జ్వరం వచ్చింది.
ఏం కాదు కూర్చో, ఏం కాదు కూర్చో.
సరే అన్న, దా. చేసిండే అత్తన్నట.
అక్క నేను నిల్సొని తాగుతా, బాగున్నాడు కదా.
నీకు సాతగాకుంటేనే ఉంటివి, ఎప్పుడు లేత్తవే? బావేం తప్పు పట్టుకోడు గంతి. తాగు, ఇది తీసుకో. అగో డాక్టర్ వస్తాడు, ఇంకా కుర్చీ పోయిటు.
అక్క నాకు చాలు, తాగుబుద్ధి అయితే లేదు.
కూర్చో.
ఏమైంది అనిల్?
మా Swapna కు బాగా జ్వరం వచ్చిందన్న, జర చూడు.
టెంపరేచర్ బాగుంది కదా. ఏమైనా గోళీలు ఇట్లా వేసిరా?
ఏమైంది?
ఏమేలే,
ఇంతగానం జ్వరం ఉన్నది గిట్లా అనుకుతుంది, ఒక గోళీ తెచ్చేస్తేమో.
నేను ఇప్పుడే చూసిన డాక్టర్.
బీపీ కూడా బాగా తక్కువ ఉంది. జ్వరం ఎప్పటి నుంచి వస్తుంది?
నిన్న నుంచి వస్తుంది డాక్టర్.
ఇట్లా చూసుకుంటే అవుతుందా? మరి నిన్ననే సూదులు వేసుకుంటే అయిపోతుండే కదా. నీరసంగా ఉన్నది బాగా. ఇవాళ ఒక సూది ఎత్తా, గోళీలు ఇస్తా. ఒకవేళ తగ్గకపోతే రేపు గ్లూకోజ్లు పెడదాం.
జ్వరం మంచిగా ఇరు డాక్టర్. జ్వరం చెప్పన తక్కువయ్యేటట్టు చూడురు డాక్టర్. పోరి అడిగేదాకా చెప్పకపాయే, ఎంత అవస్థ పడుతుందో.
మంచిది వేసినమ్మా. ఇలా గోళీలు ఇస్తా వాడిపి, తక్కువ పోతే రేపు అనిలు ఫోన్ చేయి పొద్దున. ఇగో ఇది తినకముందు వేసుకో, ఇది తిన్నాక వేసుకో. ఇక్కడ తిన్నాక వేయమ్మా గోళీలు, తిన్నాక వేయరమ్మా గోళీలు.
సరే డాక్టర్.
రాజన్న
ఉండనే పోయాను.
ఏ ఉండని అన్న.
సరే కలుపుతా, ఏమైనా అవసరం ఉంటే ఫోన్ చేయి.
సరే.
అక్క, పైసలు ఎందుకు ఇచ్చిర్రు? సీన్ వచ్చినాక ఇయ్యకపోవునా?
గీ ఆపద ముచ్చట కూడా లెక్కలు వేసుకొని ఉండేదాని లెక్క కనబడతాను నానే Swapna నీకు. ఎందుకే ఇట్లా చేస్తాను? సీన్ వచ్చేదాకా ఈయనే ఉండు, అటు పడుకో ఒరుగు.
ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. అగో మా Swapna ఏంది అన్నోళ్ళ ఇంట్లో ఉంది. Swapna అన్న, Swapna ఏంది ఈడ కూర్చున్నావు?
దానికి బాగా జ్వరం వచ్చింది సీను, నీకు ఫోన్ చేస్తే నీ ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చిందట.
అవును వదినే, ఊరికైనా ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది.
ఇప్పుడే ఊళ్ళో డాక్టర్ ఫోన్ చేసిన, వచ్చి చూసిపోయిండు, ఇంజక్షన్ వేసిండు. ఇంట్లో నువ్వు లేవు కదా, ఒక్కతాడు ఏముంటదని నేనే ఉండువన్నా.
నువ్వు ఉండమన్నావు, దీనికి ఉండడే నచ్చదే. అవునే Swapna, ఎందుకు వచ్చిన వేడికి? వాళ్ళు అంటే నీకు గిట్టనే గిట్టదే. మొన్న అన్నం తింటే ఇది ఓ రూపాయి వదినే, మళ్ళీ ఎట్లా రమ్మన్నావు దీన్ని? ఎందుకు కూర్చున్నావు? ఇది నచ్చనే నచ్చదే మీ ఇల్లు అంటే.
ఎందుకు అట్లా మాట్లాడుతాను? సచ్చిన పామును ఇంకెందుకు చంపుతాను?
నేను నిజమే మాట్లాడుతున్నా కానీ ఉన్నదే మాట్లాడబడుతుంది, నువ్వు అన్నదేనే. నువ్వు చేసిన పనులు నీకు గుర్తున్నాయా? వదినే మర్చిపోయి నేను ఇంట్లోకి తీసుకొచ్చిందే, ఒక్కదాని ఉన్నవాడు భయపడతావని. ఇంకోలు ఇంకోలు అయితే గల్మ గల్మ దాటనీయపోవు నిన్ను. నాన్న అయ్యేపాటికే నాదినయ్యేపాటికేనే ఈరోజు సొంత చెల్లెలేక నిన్ను దగ్గర తీసుకొచ్చుకుందే. డాక్టర్ని పిలిచి సూదేపించిండు. ఈనాడన్నా అర్థం చేసుకున్నావు అనే వాళ్ళను? ప్రతి దానికి కొంచెం పడుతీవి, ఏది ఓరవపోతివి. నువ్వు అన్న మాటలు మనసులో పెట్టుకోకుండా వదినకి ఇంత మంచి పని చేసే. నువ్వైతే చేస్తువానే ఇట్లా మా వదిన జ్వరం వచ్చిందనంటే నువ్వు ఓకు, అటు ఓనే ఓకు అని చెప్పి నన్ను కదరితు. అట్లుండద్దే, మనసులో విలువ తెలుసుకోవాలి.
నాది తప్పైంది అక్క. పెద్దదాని మనం చూడకుండా ఎటు పడితే అటే మాట్లాడినా, మాటలు ఇచ్చిపెట్టిన, నాది తప్పైంది బావా.
నువ్వు అన్న మాటలు ఏనాడు పట్టించుకోలేదు Swapna, ఎందుకంటే నువ్వు చిన్నదానివి, తెలిసో తెలియకో మాట్లాడతావని.
తెలుసుకుంటా బావా, ఎప్పుడు ఎట్లా మాట్లాడాలి, ఎక్కడ ఎట్లా ఉండాలి అనేది ఇప్పుడు తెలుసుకుంటా.
Swapna తెలుసుకోయే తెలుసుకో, ఏదైనా ఆపదత్తే మనోళ్ళు మనకే అవుతారే, మంది గారు.
నాకు ఇప్పుడే అర్థమైంది. ఇప్పటి నుంచి నేను మంచిగానే ఉంటా అక్క. నేను తొందరపడి మాటలు జారిన నేను ఇప్పటి నుంచి మంచిగానే ఉంటా అక్క. పెద్ద మనసు చేసుకొని నన్ను క్షమించు.
అయితే అవన్నీ నేనేం మనసులో పెట్టుకోను. ఓ మాట అంటాం మళ్ళా కూడా ఉంటాం, అంత మాత్రం చేత మన ఇద్దరం దూరం అవుతావా అని. నాకేమన్నా అయితే నువ్వు రావా అని. నేను గట్లనే. సీను డాక్టరు గోళీలు రాసిచ్చిండు, అవి తిన్నాకనే వేసుకోమన్నాడు. నేను రొట్టెలు వేసుకొని వస్తా, దాన్ని ఇంట్లో తీసుకపో.
సరే వదినే.
తగ్గకపోతే రేపు గ్లూకోజులు పెడతా అన్నాడు.
సరే వదినే, దా ఇంట్లోకి రా. చాయ్ తాగినావా?
పాలు పోసింది అక్క, డబరొట్టె తిన్నా.
పో, నువ్వు రొట్టె ఇట్లా వేయపో.
సరే.